సీఎం జగన్పై రాయితో దాడి కట్టుకథ మాత్రమే అని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య విమర్శించారు. జగన్పై హత్యాయత్నం అంటూ తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. బొండా ఉమను ఇబ్బంది పెట్టేందుకు వైకాపా నేతలు యత్నిస్తున్నారని మండిపడ్డారు. సీఎం మెప్పు కోసమే ఈ కేసులో అమాయకుడైన వడ్డెర యువకుణ్ణి ఇరికించారని వర్ల ఆరోపించారు.
గులకరాయితో రాష్ట్ర ముఖ్యమంత్రిపై హత్యాయత్నం. ఈ కథ సీరియల్గా నడుస్తూనే ఉంది గత వారం రోజులుగా. ఈ కథను మన విజయవాడ పోలీస్ కమిషనర్ గారి నేతృత్వంలో చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి సంచలనాత్మక కేసుగా దీన్ని చిత్రీకరించి దీన్ని ఛేదించాం. నిన్న విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ రాణా గారు పత్రికల వాళ్ళకు ఒక నోటు పంపించారు. శ్రీ కమిషనర్ గారు, సంచలనాత్మకమైన కేసును ఛేదించినప్పుడు మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఈ ముద్దాయిని ప్రెస్ వారి ముందు ఎందుకు నిలబెట్టలేదు? దర్యాప్తు అధికారికి ప్రెస్ని ఫేస్ చేసే ధైర్యం లేక దొంగచాటుగా ఒక నోటు పంపించారు. ఆ నోటు పంపించడంలోనే మీ దర్యాప్తు డొల్లతనం బయటపడింది. Your investigation is perfunctory అంటున్నాను నేను, తప్పులు తడక అని నేను అంటాను. నేను సమాధానం చెప్పగలరా? ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం అనేది గులకరాయితోటి, లేకపోతే నిన్న మీరు వ్రాసినట్లుగా సిమెంట్ స్లాబ్ తోటి హత్యాయత్నం చేయటం అనేది ఒక కట్టు కథ, కల్పిత కథ, ఏ స్టేజ్ మేనేజ్డ్ డ్రామా కాదని చెప్పే ధైర్యం ఉందా? ఏదో రకంగా ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పాలి. అయ్యా, మీ మీద రాయి వేసినని మేము పట్టుకున్నాం, ఒక అమాయకుణ్ణి బలి చేశాం అని చెప్పాలి. అందులో భాగమే కదా ఇది. దానికి ఒక రాజకీయ రంగు పులిపారు. బోండా ఉమా బ్యాచ్ స్కెచ్ అట్ ఇది. సాక్షి వాళ్ళే మేము దర్యాప్తు చేసామన్నట్టుగా చెబుతున్నారు. అది ముమ్మాటికి హత్యాయత్నమే సజ్జల గారు చెబుతారు. ఎలా చెబుతారు? పోలీస్ కమిషనర్ మీ చెవులు ఏమైనా ఊదారా, లేకపోతే సాక్షి వాళ్ళు అక్కడే ఉన్నారా? అంటే వీడు చంపాలని సున్నితమైన కణత మీద సున్నితమైన ప్రదేశంలో కొట్టాలనుకున్నాడు. చెమ్మ చీకట్లో ప్రయత్నం చేస్తాడు సార్. ఎందుకు సార్ ఇంత చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు సార్? బోండా ఉమాని ఇబ్బంది పెట్టాలంటే ఇంకొక రకంగా ఇబ్బంది పెట్టండి, ఇంకొక తప్పుడు కేసు ఏదైనా సృష్టించండి. అందుకోసం వడ్డెర కులానికి చెందిన ఒక బీసీ కులానికి చెందిన ఆ బిడ్డను ఎందుకు సార్ అట్లా బలి చేశారు? అది హత్యాయత్నమే కాదు, అది సాక్షి సృష్టి. దానికి తోడు ఆజ్యం పోసినట్లుగా పోలీస్ కమిషనర్ కట్టుకథలు, అంతే తప్ప జరిగింది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ.